జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఎటువంటి అనారోగ్య సమస్యల నుంచి అయినా సరే విముక్తి పొందాలి అన్నా సరే, మనకి బాడీలో ఎక్కడైనా సరే నొప్పులు, కాళ్ళ నొప్పులు కానీ, నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పులు, ఇలా రకరకాల నొప్పులతో ప్రతి ఒక్కరూ కూడా చాలామంది బాధపడుతూ ఉంటారండి. అయితే మనకి దైవానుగ్రహము ఉంటే ఇవంటి వీటి నొప్పుల నుంచి కూడా మనము బయటపడవచ్చు. అటువంటప్పుడు ఒక చిన్న మంత్రము ఉందండి. ఇది కనుక మనము జపిస్తూ ఉంటే తప్పకుండా, మనము మనస్ఫూర్తిగా నమ్మకంతో కనుక జపిస్తూ ఉంటే తప్పకుండా మన యొక్క అనారోగ్య సమస్యల నుంచి మనము బయటపడతామండి అనడంలో అసలు అతిశయోక్తి లేదండి. ఎందుకు అంటే అమ్మవారే మనకి అన్నిటా దిక్కు. ఏ అమ్మవారైనా ఒకటే, అందరు అమ్మవార్లు కూడా మనం పూజిస్తే ఏ అమ్మవారైనా ఒకటేనండి. సకల దేవతలు సకల అమ్మవార్లు ఒకటే. కాబట్టి మనము ఈ మా ఈ మంత్రంతో గనక మనం రోజు జపిస్తూ ఉన్నట్లయితే మన యొక్క అనారోగ్య సమస్యలు ఏవైనా సరే, ఎంతటి పట్టి పీడిస్తున్నా సరే, ఎన్ని మందులు వాడుతున్నా మనలో అసలు తగ్గటం లేదని బాధపడే వారికి ఈ మంత్రము రోజు పఠిస్తూ ఉండండి. తప్పకుండా మీ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడి మంచి ఆరోగ్యము అనేది తప్పకుండా కలుగుతుందండి. అంటే మనకున్న పరిస్థితి నుంచి, ఆ గడ్డు పరిస్థితి నుంచి మనము తప్పించుకునే పరిస్థితి అనేది మనకి వస్తుంది. అంటే అది తట్టుకునే స్థితిలోకి మనము వస్తాము, లేదా అది ఉపశమనం పొంది మంచి ఆరోగ్యాన్ని మనము పొందు పొందగలుగుతామండి. అంతటి పవర్ఫుల్ అండి, చక్కటి మంత్రము అండి. మనస్ఫూర్తిగా నమ్మకంగా ప్రయత్నిస్తే తప్పకుండా మనకి మంచి జరుగుతుంది అనడంలో అతిశయోక్తి మాత్రము లేదండి. కేవలం మీరు ఏ తీరిక సమయమైనా సరే, పొద్దున లేచిన ఫ్రెష్ అయిన తర్వాత అయినా సరే, రాత్రి పడుకునే ముందైనా సరే ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా కనుక మనము చదివితే తప్పకుండా మన అనారోగ్య సమస్యల నుంచి మనము బయటపడతామండి. అలాగే నువ్వుల నూనె కర్పూరంతో మనము ఆయిల్లా రాసుకొని ఎక్కడ నొప్పులుంటే మనము ఆ రెండింటిని కలిపిన ఆయిల్ని, అంటే నువ్వుల నూనెతో ఆయిల్ కలిపి మనం రాస్తే కూడా మనకి చక్కటి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం అకులాయై నమః, ఓం అకులాయై నమః, ఓం అకులాయై నమః అనే ఈ చక్కటి మంత్రాన్ని గనక మనం ప్రతినిత్యము కూడా ఎంతో భక్తితో ఆర్తితో మనస్ఫూర్తిగా అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని కనుక జపిస్తే తప్పకుండా మనకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరుతాయండి. ఎటువంటి నొప్పులున్నా సరే, ఎటువంటి బాధలున్నా సరే శరీరంలో వాటన్నిటి నుంచి అమ్మవారు తప్పకుండా మనల్ని కరుణించి కాపాడుతారు అనటంలో సందేహం లేదండి. మనం చేయవలసిందల్లా అమ్మవారి యొక్క మంత్రాన్ని జపిస్తూ ఉండటమే. ఆ అమ్మవారి దిగి వచ్చి మనలో మంచి ఆరోగ్యము అనేది కల్పిస్తారు అని నమ్మకంతో ప్రయత్నిస్తే తప్పకుండా మనకందరికీ కూడా మంచి జరుగుతుందండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి.